హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మంచి టేస్ట్గా ఉండే రాగి ముద్దతో తింటే ఆ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, అందరూ ఇష్టపడే చట్నీ. ఆ చట్నీకి ఏమేమి కావాలో ఇప్పుడు చూసేద్దామా? అదేనండి బెండకాయ చట్నీ. బెండకాయలు, తెల్లగడ్డ, ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిరపకాయలు, చింతపండు, సాల్ట్, జీలకర్ర. బెండకాయలు అయితే ఒకసారి బాగా కడిగేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మరి పెద్దవి కాకుండా చిన్న చిన్నగా ఉంటే ఫ్రై అనేది బాగా అవుతుంది. చట్నీకి మనం బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో వెల్లుల్లి వేసుకున్నాను. చూడండి, కొద్దిగా అంత ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవడానికి. అందులోనే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు చేతుల మీదకి వేగుతాయి కదా, ఫ్రై అయ్యి చిటపటలాడతాయి అనేసి నేనైతే మూత అయితే పెట్టాను. చూడండి, పచ్చిమిరపకాయలు వెల్లుల్లి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. జీలకర్ర ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయింది కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో ఇప్పుడు మనము బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసుకుందాము. అందులో వేసుకున్నాం కదా ప్యాన్లో. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఫ్రై చేయడం వల్ల ఈ జిగురు జిగురు అంతా లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలా సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకుంటే చూడండి, బెండకాయలు మాడిపోకుండా మరి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది బెండకాయ చట్నీకి అయితే. టమాటాలు అయితే నేను టమాటాలు తీసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. టమాటాలకి ఏం ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మిక్సీకి అయితే వేసుకుందాం అనుకున్నాను. అయితే మిక్సీకి వేసుకోవడం వల్ల చాలా మెత్తగా అయిపోయి చట్నీ అనేది టేస్ట్ ఉండదు. బెండకాయ చట్నీ అంటేనే మనకు బెండకాయలు అక్కడక్కడ కనిపించాలి. అందుకని పప్పు రుద్దే కర్రతో చూడండి ఇలా మనం ప్రెస్ చేసుకుంటాం మనము అలా చేస్తున్నాను. అయితే రోలు ఉంటే రోట్లోనూ దంచుకోవచ్చు. చూడండి, మనకు పచ్చిమిరపకాయలు వెల్లుల్లి మెత్తగా దంచుకున్నట్టు మనం చేసుకుంటే చాలు. చూడండి, అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకుందాము. టమాటాలు వేసాం కదా, అందుకే నేను కొద్దిగా తక్కువ వేసుకున్నాను.
ఇప్పుడు అందులోనే టమాటాలు చూడండి చాలా ఇలా మెత్తగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, మనం టమాటా ముక్కలను కానీ ఇలా ప్రెస్ చేద్దాం పప్పు గిత్తుతో. చూడండి పప్పు రుద్దు దాంతో టమాటాలు ఆల్రెడీ మెత్తగా అయిపోయినాయి కాబట్టి ఇలా మనం రెండు సార్లు అంటేనే బాగా గుజ్జులాగా తయారైంది చూడండి. బెండకాయలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాము. మనం రోట్లో దంచుకున్న ఇట్లా చేసుకున్నాను, రెండు ఒకటిగానే చాలా బాగుంటాయి. మరి మిక్సీకి అయితే వేయొద్దండి, బాగుండదు. అందులోనే పచ్చి ఉల్లిపాయలు చూడండి, ఒక పచ్చి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను, అందులోకి వేసేసుకుందాము. అందులోనే కొత్తిమీర బాగా కలిపేసుకుందాము. bendakaya chatni అయితే చాలా బాగా వచ్చింది. మనం ఇప్పుడు చట్నీకి అయితే పోపు వేసుకుందాము. పోపు ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకున్నాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. మనం ఏ చట్నీ చేసినా లాస్ట్లో ఇలా పోపు వేసుకుంటేనే ఆ టేస్టే చాలా బాగుంటుంది. అందులో మూడు ఎండుమిరపకాయలు, అందులోనే ఒక రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చట్నీ లేకైతే వేసేసుకుందాము. చట్నీ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ముద్దకైతే నేను కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ అయితే వేసుకున్నాను చూడండి. రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా బాగా విజిల్స్ పెట్టుకున్నాను. అందులో కొద్దిగా అంత పిండి వేసుకున్నాను, రాగి పిండి. ఇలా కట్టితో ఇలా మిక్స్ చేసుకుంటున్నాను బాగా చూడండి. ఇప్పుడైతే మనం రౌండ్కి ఒక ముద్ద అయితే చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఈజీగా bendakaya chatni ragi mudda, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది వేడివేడిగా తిన్నప్పుడు. అలాగే ఈ bendakaya chatni ragi mudda మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.